హాయ్ అండి. ఒసామా బిన్ లాడెన్కి, అతను ఒక టెర్రరిస్ట్ కదా పాకిస్తాన్లో. అయితే అతని దగ్గర అతను అతనికి ఒక అల్ జజీరా అనే ఒక న్యూస్ ఛానల్ ఉండేది. ఏదన్నా వాళ్ళ క్యాడర్కి, వాళ్ళకి సంబంధించిన అతని కింద అతని అవుట్ఫిట్లో పనిచేసే వాళ్ళకి ఎవరికన్నా కానీ ఆయన ఏదన్నా చెప్పాలి అంటే, ఒక మెసేజ్ ఇవ్వాలంటే అల్ జజీరాలో ఇస్తూ ఉంటాడు. అంటే ఏంటంటే వాళ్ళ సొంత వాళ్ళకి, ఆయన దగ్గర పనిచేసే మనుషులకు కూడా తెలియదు అనమాట ఆయన ఎక్కడున్నాడు అనేది, ఎక్కడున్నాడు, ఏ స్థావరంలో ఉన్నాడు అనేది తెలియదు అనమాట. అట్లా మెయింటైన్ చేసుకుంటూ వచ్చాడు అల్ జజీరా అనే ఒక ఛానల్. ఎందుకంటే ఆయన కావచ్చు, ఆయన అనుచరుడు, ఆయన లెఫ్ట్ హ్యాండ్, ఆయన ఆయన రైట్ హ్యాండ్ అని ఆయన ముల్లా ఉమర్ అనే single eyed man, one eyed man అంటారు ఆయన్ని. అయితే వాళ్ళిద్దరు కూడాను దీన్నే ఉపయోగించుకుంటూ ఉండేవాళ్ళు అల్ జజీరా అనే ఛానల్ని, న్యూస్ ఛానల్ని. అట్లాగే మనకి కూడాను మనకి మహానటులు, గొప్ప మేధ, మంచి గొప్ప డ్యాన్సింగ్ స్టారు మైకేల్ జాక్సన్ తర్వాత ఇంకొకరు, ఇంకొక తెలుగు my Michael Jackson అనుకుందాము, లేకపోతే ఫైటింగ్ స్టార్ అనుకుందాం. అట్లాగే చిరంజీవి తన తమ్ముడు గురించి లేటెస్ట్గా ఒక విన్నపం, ఒక మెసేజీ తన ఇంట్లో కూర్చుని పంపించాడనమాట. అయితే అంతకుముందు కూడాను పివి రమేష్కి ఇట్లాగే మద్దతు ఇవ్వండి, మీకు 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 నేను నేను చిరంజీవిగా చెబుతున్నాను, అతను చాలా మంచివాడు, చాలా గొప్పవాడు అంటే ఆల్రెడీ మనం ఒక వీడియో చేసుకున్నాం అప్పుడు, మీకు గుర్తుండే ఉంటుంది. అయితే ఇప్పుడు అట్లా అదే కోవకు చెందిన వీడియో ఒకటి అలాంటిదే సేమ్ అలాగే అక్కడే కూర్చుని ఏదో ఆయన గనక మనం చెప్పుకున్నట్టు ఒసామా బిన్ లాడెను తన డెన్లో కూర్చుని అల్ జజీరాలో బి ఒక ఒక రకమైన ఇది ఇచ్చేసినట్టుగా, టెలికాస్ట్ చేసినట్టుగా ఆయన చెప్పాడు. ఏం చెప్తాడు అంటే, మా తమ్ముడు చాలా మంచివాడు, చాలా సౌమ్యుడు, చాలా మంచివాడు, అసలు ఎంత మంచివాడో నాకు నేను చెప్పలేను. కౌలు రైతులకి కానీ, సరిహద్దు జవాన్లకు కానీ, మత్స్యకారులు మత్స్యకారులకు కానీ ఎంతోమంది సాయం చేశారు. అందరూ కూడా ఎవరైతే సాయం చేస్తారో వాళ్ళందరూ పవర్లోకి వచ్చిన తర్వాత చేశారు, కానీ తన మా తమ్ముడు పవర్లో రాకముందే చేశారు అని చెప్పి ఆయన గొప్పగా చెప్పాడనమాట. కానీ ఒకటి ఏంటంటే ఆయన సీజన్డ్ పొలిటీషియన్ కాదు. పది సంవత్సరాలు ఈ తన పార్టీ జనసేనను పెట్టుకున్నాడు. అంతకుముందు మన పార్టీ ఈ చిరంజీవి పార్టీలోనే ఉన్నాడు ఆయన. ఆ దాదాపు పదిహేను సంవత్సరాల రాజకీయ ప్రస్థానం ఈ ఈ పవన్ కళ్యాణ్ది. మరి ఆంధ్రాలో ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నాడు. తన సినిమా స్టారు, తను ఏ సినిమా సినిమా స్టార్ సినిమా సినిమాకి సంబంధించిన ఏ పరిశ్రమలు కూడా ఎందుకు తీసుకురాలేదు?
ఎందుకు తీసుకురాలేదు ఆంధ్రప్రదేశ్కి? అది మా మా ఆంధ్రప్రదేశ్ మా ఆంధ్రప్రదేశ్ అని ఓ గుండెలు కొట్టేసుకుంటూ గుండెలు గుండెలు బాదుకుంటూ ఉంటారు కదా వీళ్ళందరూ. అసలు ఒక స్టూడియో తీసుకురాలేదు. ఒక స్టూడియోకి స్టూడియోకి అంటే ఎవరైనా గవర్నమెంట్ ఏదైనా సరే ఇస్తుంది, చక్కగా రాయితీలతో పాటు భూములు ఇస్తుంది, అన్ని వసతులు అన్నీ కూడా ఇస్తుంది, సబ్సిడీలు గిబ్సిడీలు అన్నీ ఇస్తుంది. ఎందుకు చేయలేదు? చిరంజీవి చిరంజీవి గారు కూడా చేయాల్సింది కదా కూడా. మరి ఆయన చాలా గొప్ప నటుడు అని చెప్తూ ఉంటాడు కదా, మరి ఎంత గొప్ప మరి సినిమా సినిమా పరిశ్రమ తెలుగు వాళ్ళ మూలంగా నేను బాగా పై బాగా అభివృద్ధి చెందింది. అందులో ఈ అన్నదమ్ములిద్దరు కూడాను సినిమా పరిశ్రమ మూలంగా చాలా పెద్దవాళ్ళు అయ్యారు, ధనికులైనారు, గొప్పవాళ్ళు అయిపోయారు, చాలా సెలబ్రిటీస్ అయిపోయారు. మరి అదే ఆ సినిమా అదే పరిశ్రమని కానీ అదే స్టేటస్ సెలబ్రిటీ స్టేటస్ని కానీ ఇచ్చిన ఆంధ్రప్రదేశ్కి ఏం చేయలేదంటే, ఎందుకు ఏం చేయలేదంటే మరి దానికి ఏమైనా సమాధానం ఉందా లేదో తెలియదు. ఇంకొక విషయం ఏంటంటే, ఏ తల్లికైనా తన కొడుకు కష్టపడుతుంటే చూసుకో గుండె తరుక్కుపోతుందిట. అట్లాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాటలు పడుతుంటే బాధేస్తుంది. ఎప్పుడు ఎవరు అనవసరంగా బా బా మాట మాటలు అన్నారో ఒకసారి చిరంజీవి గారే చెప్పాలి. మీ తమ్ముడు ఏదో నోట్లో వేలు పెడితే కొరుక్కోలేని అమాయకుడు అన్నట్టుగా చెబుతున్నాడు చెప్తున్నారు. జగన్ జగన్ నిన్ను తొక్కేస్తాను, నిన్ను తంతాను, నిన్ను పొడుస్తాను, నిన్ను గుద్దుతాను, ఇట్లాంటి మాటలు పాపం చిరంజీవి గారు మరి ఆయనకి చెవుల దాకా రాలేదో ఆయన కళ్ళ దాకా రాలేదో మరి మా ఈ వీడియోలు మనకి మనకు తెలియదు. తర్వాత వాలంటీర్లని అంతంత మాటలు, నీఘా వర్గాలు నీఘా వర్గాలు ఆయనకేవో చెప్పినేట అంటే హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు చేస్తున్నట్టు వాళ్ళు ఏదో వాలంటీర్లు వాళ్ళ డేటా అంతా తీసుకుపోయి ఎవరికో ఇస్తున్నారు అని చెప్పినప్పుడు ఆయనకి ఏమీ మరి వినిపించలేదా? మరి వాలంటీర్లు అనేవాళ్ళు ఎంత స ఎంత చక్కటి గొప్ప సేవలు చేశారు అనేది ప్రపంచ విదితం, ఇదంతా కూడా తెలిసిన విషయమే. కానీ ఇదంతా మరి మరి అట్లాంటి మరి నోట్ నోట్లో వేలు పెడితే కొరకల కొరకరాని కొర కొరకలేని కొరకటం చేతకాని ఒక అంటే నోట్లో వేలను తీసేసేద్దాం, నోట్లో ఒక గారె పెట్టినా ఒక జిలేబీ పెట్టినా కానీ కొరకటం చేతగాని మన మీ తమ్ముడికి మరి పాపం ఎంత ఎవరికైనా ఏ తల్లికైనా బిడ్డలు వాళ్ళ బిడ్డలు చాలా అపురూపమైన వాళ్ళు, చాలా ప్రపంచంలో అందరికంటే కూడా గొప్పవాళ్ళు, సౌమ్యులు, గొప్ప గొప్పవాళ్ళు అనమాట. అట్లాగే ఏ అన్నకైనా సరే అలా గొప్ప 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 తమ్ముడని అనిపిస్తుంది. కానీ ఏంటంటే ఒకసారి మీరు ఎన్ని మానవత్వం గురించి మీ తల్లిగారి సెంటిమెంట్ తీసుకొస్తున్నారు, మరి ఇంత ఇంత గొప్పగా ఏంటి ఆయన ఏంటో ఇంకొక మాట కూడా చెప్పాడు. అలా బాధపడుతున్న తల్లికి ఒక ఏ కొడుకైనా ఎంతో బాధపడుతున్న తల్లుల కోసం బిడ్డల కోసం అలా అంటే అలా బాధపడే తల్లి దగ్గరికి వెళ్ళి తన ఆవిడ కొడుకుగా వెళ్ళి అతను ఆయన ఆ పవన్ కళ్యాణ్ అన్నగా చెప్పాట, అమ్మ అమ్మ నువ్వు బాధపడకు, అతను ఎన్నో నీలాంటి ఎంతో తల్లి తల్లిదండ్రుల కోసం, ఎంతో తల్లుల కోసం, తల్లుల బిడ్డల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం చేస్తున్న యుద్ధం అమ్మ ఇది. మన బాధ కంటే వాళ్ళ వాళ్ళ బాధ వాళ్ళు చాలా అది అదెంతో గొప్ప గొప్ప ఆనందం అది. ఆ బా అలా బాధలు పడే వాళ్ళకి అలా అన్యాయం చేయటం అంటే, ఎందుకంటే పాపం పవన్ కళ్యాణ్ గారు పాపం చాలా అంత గవర్నమెంట్ హాస్పిటల్స్ తెచ్చాడు, ఫిషింగ్ హార్బర్స్ తీసుకొచ్చాడు, నాడు నేడు స్కూళ్ళన్నీ కూడాను పడిపోయి మూలబడిపోయి శిథిలం అయిపోయిన శిథిలమైపోయిన బిల్డింగులు, శిథిలం అయిపోయిన వ్యవస్థ, శిథిలం అయిపోయిన విద్యా విధానం అంతా కూడా మొత్తం బాగా తీసుకొచ్చాడు కదా. అందుకని ఎంత గొప్పవాడు, ఎంత గొప్ప యుద్ధం చేస్తున్నాడు పాపం మీ తమ్ముడు. కాబట్టి ఏంటంటే మరి మీరు చెప్పటం అనేది చాలా చాలా బాగానే ఉంది. కానీ ఏంటంటే ఒక్కటిది ఒక్కటి ఇంకొక విషయం కూడా అడగాలి. ఇన్నిసార్లు ఇన్ని గంతులు వేస్తున్న పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి మీద ఇంత ఒంటికాల మీద ఎగిరి గంతులేసే జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద పవన్ కళ్యాణ్ని ఒక్కరోజైనా ఒరే త తమ్ముడు మరి ఎంత మరి మీ యొక్క అల్లు అల్లారు ముద్దుగా ఆఖరివాడు ఆఖరివాడని బాగా గారం చేస్తూ ముద్దుగా మాట్లాడుతున్నారు కదా, మీరు కూడా చాలా ముద్దుగా మాట్లాడారు చక్కగా. కానీ ఏంటంటే ఒరే నేను నువ్వు అట్లాంటి మాటలు మాట్లాడకూడదురా, ఆయన పెద్ద మనిషిరా, నేను వాళ్ళ ఇంటికి వెళ్తే నేను ఆయన చీఫ్ మినిస్టర్ పదవిలో ఉండి నాకు కానీ నా భార్య మీ వదిన నా భార్యకు కానీ ఎంతో గౌరవ మర్యాదలు ఇచ్చి చక్కగా అతిథి సం అతిథి మర్యాదలు చేశాడు, భోజనం పెట్టాడు అని. ఎవరైనా మన తెలుగు వాళ్ళం హిందూస్ ఏంటంటే ఎవరైనా ఇంటికి వెళ్ళి మనం భోజనం చేస్తే ఆ ఎవరైనా ఎవరి ఇంటి ఇంటి ఇంట్లోకి వెళ్ళి భోజనం చేసి ఆ ఇంటి ఆ ఇంటి కంచంలో చేయగడుక్కుంటే ఏంటంటే ఎప్పుడు కూడాను మనం మేలు మర్చిపోలేము ఎప్పుడు కూడా. అంటే మనందరం గతి లేని వాళ్ళం అని కాదు, వాళ్ళు అలా మనకి అతిథి సత్కారం చేయటం అనేది అది చాలా ఉన్నతమైన విషయం. అది మనకి మనకి whether we deserve or not we don't know. అయితే కాబట్టి ఏంటంటే అలా చెప్పాల్సింది, ఒరే నువ్వు అట్లాగ చేయకూడదు, అట్లాంటి మాటలు మాట్లాడకూడదు అని చెప్తే కనీసం మరి మీకు మీ ముద్దుల తమ్ముడు గారాబాల తమ్ముడు పాపం మరి నేర్చుకునేవాడేమో తెలియదు, మరి లేకపోతే నేర్చుకోడు తె వినడు అని తెలిసి మీరు అంజాన్ కొట్టారు చిరంజీవి గారు పాపం. కానీ మరి మానవత్వం గురించి ఇన్ని మాట్లాడుతూ ఇన్నిన్ని విషయాలు చెప్పు మీ పాపం అన్న అది కాదురా, యాభై సార్లు ఈ ఐదు సంవత్సరాల్లో యాభై అరవై సంవత్సరాలు యాభై అరవై సార్లు కంటే నువ్వు అక్కడికి వెళ్ళలేదు ఆంధ్రప్రదేశ్కి, ఎక్కువ వెళ్ళి అక్కడే ఉండు, ఒక ఇల్లు పర్మనెంట్గా కట్టుకుని అక్కడే ఉండు అని ఎందుకు చే చెప్పలేకపోయారు మరి చిరంజీవి? ఇదే చిరంజీవి గారు, ఇదే అన్నగారు, మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే నా తమ్ముడు చాలా గొప్పవాడు కాబట్టి మీరందరూ గెలిపించండి అని మాత్రం చక్కగా మాట్లాడుతున్నారు. అల్ జజీరా అల్ జజీరా ఛానల్లో మాట్లాడినట్టుగాను అదిగో అక్కడ ఏదో ప్రైవేట్గా ఏదో మొత్తం తెలుగు తెలుగు వాళ్ళకి తెలుగు తెలుగు ప్రజలకు ప్ర ప్రసారం చేసి వాళ్ళకి వినిపించారన్నమాట. సో ఇవన్నీ కూడా ఆలోచించుకుంటే చాలా బాగుంటుంది అందరూ కూడా. ఎందుకంటే మానవత్వాన్ని మనం అందరం ప్రేమించేవాళ్ళం, ప్రేమని ప్రేమించేవాళ్ళము, అతిథి సత్కారాలను ప్రేమించేవాళ్ళం. మరి ఇట్లాంటి చిన్న చిన్న లాజిక్ ఎక్కడ మర్చిపోయాడో తెలియదు, అక్కడ ఏం యుద్ధం చేశాడో తెలియదు. అయితే జగన్మోహన్ రెడ్డి మీద యుద్ధం చేస్తున్నాడు అతను, జగన్ చంద్రబాబుకి ఒక ఆయుధంలాగా అయ్యి, అంతేగాని ఎవరి కోసం ఎవరు యుద్ధం చేయట్లేదండి పాపం. మేము మీ తమ్ముడు ఒక కాజ్ కోసం అసలు యుద్ధం చేయటం లేదు అన్న విషయము గుర్తుపెట్టుకోవాలి చిరంజీవి గారు. మేము మీరు నన్ను బుల్లి ఆంటీ బుల్లి ఆంటీ అని పిలిచేవాళ్ళు కాబట్టి ఏంటంటే మీరు మీ మీరు అలా పిలిచినందుకని నేను ఇవాళ ఆ ఆ చనువుతో నేను అడుగుతున్నాను అనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మళ్ళీ కలుద్దాము. ఫ్రెండ్స్, నా వీడియోలు మీరు చూస్తున్నందుకు మీకు వన్స్ అగైన్ నేను మా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. So thank you so much. I love you all. Bye అండి. Love you all. Bye.